చూస్తున్న ప్రేక్షకులు దేవుళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. పొద్దున్నే ఫ్రెష్గా షూటింగ్ వెళ్ళబోయే ముందు ఇంట్లో తయారు చేసిన చైరు కూర్చున్నాం. అద్భుతంగా నిన్న ఒక మంచి గొప్ప గురువుని కలిసాం. ఆయన దగ్గర ఎన్నో అద్భుతమైన విషయాల్ని మేము అంతలో ఎన్నెన్నో ట్రావెల్ చేసే విషయాల్ని కనుగొన్నాం అనమాట. చాలా అద్భుతంగా అనిపించింది అనమాట. రాత్రి అంతా చాలా అద్భుతమైన మంచి మనిషితో కూర్చున్నాం ఫీల్ వచ్చింది. అట్లా కొన్ని గొప్ప అనుభవాలు ఏంటంటే, మాకు డౌట్ వస్తుండేది, ఇంతమంది దేవుళ్ళు ఉన్నారు కదా, కృష్ణ భగవాన్ ఉన్నాడు, రాముడు ఉన్నాడు, జీసస్ ఉన్నాడు, అల్లా ఉన్నాడు, ఎంతో మంది దేవుళ్ళు, మన పెద్దమ్మ తల్లిని, ఆ తల్లిని, ఎంతో మంది దేవుళ్ళు ఉన్నారు. వీళ్ళు ఎంతమంది మన చుట్టూరు ఉన్న దేవుళ్ళు ఎందుకు నెగిటివ్ థింకింగ్స్, నెగిటివ్ వైబ్రేషన్స్ని మనుషుల్ని ఎందుకు తయారు చేస్తున్నారు? ఇప్పుడు ఆ దేవుళ్ళు తలుచుకుంటే రాంగ్ డైరెక్షన్ వెళ్ళే వాళ్ళని ఆపొచ్చు కదా అని మాకు డౌట్. ధ్యానంలో కూర్చున్న వల్ల ప్రతి క్షణం ధ్యానంలో కూర్చున్న అనుభవం వస్తుంది. ఇది ఇలాంటి రాంగ్ డైరెక్షన్ వెళ్తున్న వాళ్ళని గొడవలు ఏంటి, యుద్ధాలేంటి, ప్రపంచ ప్రపంచ యుద్ధాలేంటి, ఈ గొడవలేంటి, ఏంటి ఇది అని ఇన్నర్ ట్రావెల్ వెళ్తున్నప్పుడు అనిపిస్తుంది. మన కళ్ళ ముందు అన్నీ ఉంటాయి. మంచోడు ఉంటాడు, చెడ్డోడు ఉంటాడు, కోపడేవాడు ఉంటాడు, అలా ఉంటాడు, అన్నీ ఉంటాయి. ఇన్నర్ ట్రావెలింగ్ ఎలా అర్థమైంది. ఆటలో నువ్వు ఎలా ఉండవు అనేదే చాలా ఇంపార్టెంట్. ఈ ఉండేది అనేది నీ ప్రపంచ విషయాలను నువ్వు అబ్జర్వేషన్ చేసుకొని నువ్వు ఎలా ఉంటున్నావు అంటే, ఆ దేవుళ్ళందరూ వాళ్ళు గొప్ప గొప్ప వాళ్ళు అయ్యారంటే వాళ్ళ టైంలో కూడా ఇలా ఉన్నారు. కృష్ణ భగవాన్ మహాభారతం చదివినప్పుడు కౌరవులు ఉన్నారు, పాండవులు ఉన్నారు. రామాయణం చదివే టైంలో రావణాసురుడు ఉన్నాడు, రాముడు ఉన్నాడు. అలా జీసస్ చేసిన అక్కడ విలన్స్ ఉన్నారు, అప్పుడు మంచోళ్ళు ఉన్నారు. కానీ ఇప్పుడు విలన్స్ ఉన్నారు, ఇప్పుడు మంచోళ్ళు ఉన్నారు. ఇవన్నీ మనం అబ్జర్వేషన్ చేసే దాన్ని బట్టి చూస్తుంటే ఏమవుతుందంటే నా మిత్రులారా, ఎప్పుడైనా ఏ కాలంలో అయినా అందరూ వాళ్ళు రాంగ్ డైరెక్షన్ ఉన్నారు, మంచి వాళ్ళు అప్పుడైనా ఉన్నారు. వాళ్ళలో నుంచే పాండవులు ఐదుగురు మంచోళ్ళుగా బయటకు వచ్చారు. అలాంటి వాళ్ళలో నుంచే ఒక గొప్ప రాముడుగా, రావణాసురుడి నుంచి రాముడుగా గొప్పవాడు బయటకు వచ్చాడు. అలా అద్భుతమైన అలాంటి ఉన్నప్పుడే జీసస్ అనే ఒక మంచి వ్యక్తి బయటకు వచ్చాడు.
అలాంటి గొప్ప బుద్ధుడు బయటకు వచ్చాడు. అలా ఒక భగవాన్ రమణులు బయటకు వచ్చారు. ఇలాగ నా మిత్రులారా, అలాంటి వాళ్ళు ఎప్పుడూ ఉన్నారు. కానీ వాళ్ళలో నుంచి ఆత్మసత్యాన్ని తెలుసుకొని ఇన్నర్ ట్రావెల్ చేసి ఈ ప్రపంచం ఏంటి, మనం ఏంటి అని సత్యాన్ని తెలుసుకొని ఉన్నవాళ్లే నిజంగా గొప్ప మహానుభావులు. వాళ్ళ గురించే మాట్లాడుకుంటున్నాము. రాముడు, కృష్ణుడు వీళ్ళందరి గురించి మాట్లాడుకుంటున్నామంటే ఎన్ని సత్యాన్ని వాళ్ళు గ్రహించి ఎలాంటి చెడు మార్గంలో వెళ్లకుండా సత్యం వైపు కొంచెం కష్టమైన ధర్మం కష్టమైనా కానీ వాళ్ళు ఇలాంటి కడతీర్చుకుని వచ్చినారు. ఈరోజు పాండవుల గురించి మనం మాట్లాడుకుంటున్నాము, రాముడు గొప్పతనాన్ని గురించి మాట్లాడుకుంటున్నాము, జీసస్ గొప్పతనం గురించి మాట్లాడుకుంటున్నాము. ఇట్లాంటి గొప్పతనాన్ని గురించి మాట్లాడుకుంటున్నాం అంటే కొంచెం స్టార్టింగ్ మనం కఠినంగా ఉంటుంది. ఆ కఠిన దానిలోనే ఎలాంటి నీళ్ళు నువ్వు లొంగకుండా నీ ధర్మాన్ని పట్టుకొని ఉంటే మనం గొప్ప గొప్ప మహానుభావులాగా మనం కూడా అవుతామని సత్యాన్ని చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం.